Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై ఒకటవ తేదీ మిత్రులారా, ఈరోజు నేను విశ్వగురు దత్తాత్రేయ స్వామి వారిని, సాక్షాత్ పరమాత్మ సాయినాథుల వారిని, సద్గురు శ్రీ భరద్వాజ్ మాస్టర్ గారిని పూజించి పారాయణ చేసి సాయినాథ్ దత్తపాదుక నామము స్మరించి మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. ఇప్పుడు నేను రాసినటువంటి బాబా మానస పూజ చిన్న పుస్తకంలో స్టాంజాస్ స్టాంజాస్గా పదాలతో, చక్కటి తెలుగు పదాలతో పదహారు ఉపచారాలు రాశాను. అవి నేను రోజు చదువుకుంటూ ఉంటాను. ఈరోజు మీకు ఒక ఉపచారం వినిపిస్తాను. ఈ మానస పూజ ఒక ఒక చోట కూర్చొని చక్కగా ఏ వస్తువులు ఉపయోగించకుండానే మనం మానసికంగా పూజ చేసుకోవచ్చు. స్టాంజాస్ చదువుతుంటే, పదాలు చదువుతుంటే ఉపచారం అదంతా అదే మనం మనసులోకి వస్తుంది. ఫలితం కూడా చాలా గొప్పగా ఉంటుంది. మంచినీళ్ళు ఇవ్వటం బాబాకి ఆచమనీయం అన్నమాట. జ్ఞానము వైరాగ్యములను సంపద గలవాడవు, జ్ఞానము వైరాగ్యములను సంపద గలవాడవు, భవరోగములను బాపే విద్యలు గలవాడవు, భవరోగములను బాపే విద్యలు గలవాడవు, జ్ఞానము వైరాగ్యములను సంపద గలవాడవు, భవరోగములను బాపే విద్యలు గలవాడవు. బంగారపు పాత్రతో మంచి నీరు తెచ్చాను, బంగారపు పాత్రతో మంచి నీరు తెచ్చాను, ఆచమించి కటాక్షించ భక్తి తోడవేడెదను, ఆచమించి కటాక్షించ భక్తి తోడవేడెదను. జ్ఞానము వైరాగ్యములను సంపద గలవాడవు, భవరోగములను బాపే విద్యలు గలవాడవు. బంగారపు పాత్రతో మంచి నీరు తెచ్చాను, ఆచమించి కటాక్షించ భక్తి తోడవేడెదను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. జ్ఞానము వైరాగ్యములను సంపద గలవాడవు, భవరోగములను బాపే విద్యలు గలవాడవు. బంగారపు పాత్రతో మంచి నీరు తెచ్చాను, ఆచమించి కటాక్షించ భక్తి తోడవేడెదను. జ్ఞానము వైరాగ్యములను సంపద గలవాడవు, భవరోగములను బాపే విద్యలు గలవాడవు. బంగారపు పాత్రతో మంచి నీరు తెచ్చాను, ఆచమించి కటాక్షించ భక్తి తోడవేడెదను.
శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త కీ జై. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. దత్త గురు చరణం శరణం శరణం. సాయి చరణం శరణం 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 శరణం. మిత్రులారా, ఇలా మనం రోజు పారాయణ పూజ బాబాకు చేసుకుంటూ ఎంతో మేలు పొందుతూ ఉన్నాము. మిత్రులారా, మనం పొందే మేలు ఇతరులు కూడా పొందటానికి వీలుగా ప్రతి నెల చరిత్ర పుస్తకాలు సద్గురుమూర్తులవి కొన్నైనా సరే మానవాళిలో మానవులకు వారికి భక్తి ఉన్నదా లేదా, శ్రద్ధ ఉన్నదా లేదా అని ఆలోచించకుండా వారికి బహుమతిగా ఇవ్వటం అనేది ఒక గ్రంథదానం. ఆ గ్రంథదానం ఒక నిత్య అవసరం, నిత్య నిత్యము మనం అలవాటు చేసుకోవాలి. గ్రంథదానం వల్ల, పుస్తకాలు చదవటం వల్ల మానవుల్లో సద్గుణాలు ఏర్పడతాయి. ఆ సద్గుణాలు ఎక్కువగా ఉన్న మానవులు ఎక్కువైతే సమాజం సుఖంగా ఉంటుంది మిత్రులారా. అందువల్ల అన్నదానం ఎప్పుడు చేస్తూనే ఉంటాం, అన్నదానానికి విరాళాలు ఇస్తూ ఉంటాం. వాటిల్లో కొంత భాగం ఈ గ్రంథదానానికి కేటాయించుకొని ప్రతి నెల కొన్ని పుస్తకాలైనా సరే మానవాళికి అందజేద్దామని చెప్పి మనవి చేస్తున్నాను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. జ్ఞానము వైరాగ్యములను సంపద గలవాడవు, భవరోగములను బాపే విద్యలు గలవాడవు. జ్ఞానము వైరాగ్యములను సంపద గలవాడవు, భవరోగములను బాపే విద్యలు గలవాడవు. బంగారపు పాత్రతో మంచి నీరు తెచ్చాను, ఆచమించి కటాక్షించ భక్తితోడ వేడెదను, ఆచమించి కటాక్షించ భక్తితోడ వేడెదను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త కీ జై.